అందరూ బాగున్నారు, నేను మా మమ్మీ ఉన్నాను. ఈరోజు ఏంటంటే ఏం కూర చేస్తున్నావు? ఏం కూర చేస్తున్నావు?
వంకాయ బెండకాయ నువ్వులు పొడి పులుసు.
ఓకే, వంకాయ బెండకాయ నువ్వులు పులుసు అంట. చూద్దాం రండి. బెండకాయ ఇది నువ్వులు దోరగా వేయించుకున్న పొడికొట్టు నువ్వుల పొడి, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, కారం, టమోటా, ఆనియన్, కరివేపాకు, చింతపండు పులుసు, వంకాయ.
నువ్వుల పొడి, నాలుగు వంకాయలు,
ఏం చేస్తుందో చూద్దాం రండి ఎలా చేయాలో. బాండీ పెట్టి నూనె పోసింది, స్టవ్ ముట్టించి ఇప్పుడు ఇందులో పోపు గింజలు వేస్తుంది.
మెంతులు, జీలకర్ర,
ఆవాలు, మెంతులు, కరివేపాకు, ఉల్లిగడ్డ వాడాలి. ఇప్పుడు టమాటా వేస్తుంది.
ఇప్పుడు ఉప్పు,
ఇప్పుడు ఉప్పు వేసింది, పసుపు వేసింది, కలుపుతుంది,
ఇప్పుడు ధనియాల పొడి,
ధనియాల పొడి వేసింది,
ఇప్పుడు కారం,
ఇప్పుడు కారం వేసింది,
ఇప్పుడు బెండకాయ ముక్కలు.
ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసింది, ఇప్పుడు వంకాయను, ఇవన్నీ బాగా పచ్చాస్తుంది మగ్గాని. ఇప్పుడు చింతపండు పులుసు పోసింది, బాగా ఉడకాని. ఇప్పుడు ఏం వేస్తున్నాం? నువ్వుల పొడి. ఈ నువ్వుల పొడి వేసి మంచిగా కలిపి బాగా ఉడకాలి. అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ బెండకాయ వంకాయ నువ్వుల పులుసు చూసారు కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్ టక్ అని కొట్టండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్, బాయ్ బాయ్. ఎంతో టేస్టీ టేస్టీ మీరు కూడా ట్రై చేయండి. Okay, bye bye.